అన్నీ తెలిసినా కూడా శృంగారం అనేది ఒక మిస్టరీనే. అందుకే అనునిత్యం దీనిపై ఎన్నో పరిశోధనలు జరుగుతుంటాయి. బెడ్రూమ్ అనుభవాలను, సారాంశాలను సంగ్రహించి రీసెర్చ్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ సర్వేలో ముఖ్యంగా అమ్మాయిలకి సంతృప్తినిచ్చే అంశాలు ఏమిటి అనేది ఎప్పుడూ అందరికీ ఆసక్తికరంగా ఉంటుంది. దీని గురించి అన్వేషణలు ఎక్కువగా జరుగుతాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇటీవల జరిపిన అమెరికన్ సెక్స్ ఇన్ ఉమెన్ సర్వేలో నిపుణులకి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. అరవై మంది సభ్యులతో పాటు చేసిన సర్వేలో ఎంతో మంది అమ్మాయిలని సెక్స్ విషయాలు, బెడ్రూమ్లో శృంగార సమస్యల గురించి ఎన్నో ప్రశ్నలను, సమాధానాలను క్రోడీకరించారు. ఇందులో ముఖ్యంగా స్త్రీని సెక్స్లో తృప్తిపరచడం ఎలా అనే అంశాన్ని రీసెర్చ్ చేసినట్లుగా చెప్తున్నారు. ఎంతో మందిని దీని గురించి అడగగా అందరూ ఓరల్ సెక్స్కే ఓటు వేశారు. ఓరల్ సెక్స్ చేస్తేనే వారికి తృప్తిగా ఉంటుందని, హార్డ్ కోర్ కంటే కూడా ఇదే ఎంతో సంతృప్తినిస్తుందని చెప్పారు. యుఎస్, యూకే దేశాల్లో డాక్టర్ ఎడ్ అనే పరిశోధకుడు కొన్ని వేల అభిప్రాయాలను సేకరించి పొందుపరిచాడు. ఇందులో శృంగార సంతృప్తి విషయంలో స్త్రీలు అందరూ ఓరల్ సెక్స్ అనేది బాగుంటుందని, దానివల్లే భావప్రాప్తిని పొందుతున్నామని చెప్పినట్లుగా సమాచారం. ఇక సెక్స్ అయిన తర్వాత కూడా ఓరల్ సెక్స్ చేస్తే ఇంకా అదనపు సంతృప్తి పొందుతున్నామని చెప్పారు. ఈ విషయంలో పురుషులు కూడా ఓరల్ సెక్స్కి ఓటు వేశారట. ఇక శృంగార భంగిమల విషయంలో అందరూ డాగీ స్టైల్ని బాగా ఇష్టపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ అధ్యయనంలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది డాగీ స్టైల్నే ప్రిఫర్ ఈ అధ్యయనంలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది డాగీ స్టైల్నే ప్రిఫర్ చేశారు. ఈ భంగిమే సంతృప్తినిచ్చిందని పేర్కొన్నారు. ఇంకా ఇందులో రెండో భంగిమగా మిషనరీ ఫోజు వైపు మొగ్గు చూపారట. ఈ స్టైల్లో కూడా సెక్స్ని బాగా ఎంజాయ్ చేస్తామని చెప్పినట్లుగా సమాచారం. ఇక శృంగారం విషయంలో కొంచెం డిఫరెంట్గా ట్రై చేయటానికి పోర్న్ మూవీలనే గైడ్లుగా భావిస్తున్నారట పురుషులు. యాభై మూడు శాతం మంది పురుషులు ఈ తీరుతో వ్యవహరిస్తున్నారని అధ్యయనంలో పేర్కొన్నారు. అదే మహిళల విషయానికి వస్తే వారు నిజ జీవిత అనుభవం నుంచి మాత్రమే తమకు ఏది సంతృప్తికరమో ఏది అనుకూలమో నేర్చుకుంటున్నారట.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget the subscribe.
జరుగుతాయి అనటంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇటీవల జరిపిన అమెరికన్ సెక్స్ ఇన్ ఉమెన్ సర్వేలో నిపుణులకి కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలిసాయి. అరవై మంది సభ్యులతో పాటు చేసిన సర్వేలో ఎంతో మంది అమ్మాయిలని సెక్స్ విషయాలు, బెడ్రూమ్లో శృంగార సమస్యల గురించి ఎన్నో ప్రశ్నలను, సమాధానాలను క్రోడీకరించారు.
ఇందులో ముఖ్యంగా స్త్రీని సెక్స్లో తృప్తి ఇందులో శృంగార సంతృప్తి విషయంలో స్త్రీలు అందరూ ఓరల్ సెక్స్ అనేది బాగుంటుందని, దానివల్లే భావప్రాప్తిని పొందుతున్నామని చెప్పినట్లుగా సమాచారం. ఇక సెక్స్ అయిన తర్వాత కూడా ఓరల్ సెక్స్ చేస్తే ఇంకా అదనపు సంతృప్తి పొందుతున్నామని చెప్పారు. ఈ విషయంలో పురుషులు కూడా ఓరల్ సెక్స్కి ఓటు వేశారట. ఇక శృంగార భంగిమల విషయంలో అందరూ డాగీ స్టైల్ని బాగా ఇష్టపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఈ అధ్యయనంలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది డాగీ స్టైల్నే ప్రిఫర్ ఈ అధ్యయనంలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది డాగీ స్టైల్నే ప్రిఫర్ చేశారు. ఈ భంగిమే సంతృప్తినిచ్చిందని పేర్కొన్నారు. ఇంకా ఇందులో రెండో భంగిమగా మిషనరీ ఫోజు వైపు మొగ్గు చూపారట. ఈ స్టైల్లో కూడా సెక్స్ని బాగా ఎంజాయ్ చేస్తామని చెప్పినట్లుగా సమాచారం. ఇక శృంగారం విషయంలో కొంచెం డిఫరెంట్గా అన్నీ తెలిసినా కూడా శృంగారం అనేది ఒక మిస్టరీనే. అందుకే అనునిత్యం దీనిపై ఎన్నో పరిశోధనలు జరుగుతుంటాయి. బెడ్రూమ్ అనుభవాలను, సారాంశాలను సంగ్రహించి రీసెర్చ్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఈ సర్వేలో ముఖ్యంగా అమ్మాయిలకి సంతృప్తినిచ్చే అంశాలు ఏమిటి అనేది ఎప్పుడూ అందరికీ ఆసక్తికరంగా ఉంటుంది. దీని గురించి అన్వేషణలు ఎక్కువగా పరచడం ఎలా అనే అంశాన్ని రీసెర్చ్ చేసినట్లుగా చెప్తున్నారు. ఎంతో మందిని దీని గురించి అడగగా అందరూ ఓరల్ సెక్స్కే ఓటు వేశారు. ఓరల్ సెక్స్ చేస్తేనే వారికి తృప్తిగా ఉంటుందని, హార్డ్ కోర్ కంటే కూడా ఇదే ఎంతో సంతృప్తినిస్తుందని చెప్పారు. యుఎస్, యూకే దేశాల్లో డాక్టర్ ఎడ్ అనే పరిశోధకుడు కొన్ని వేల అభిప్రాయాలను సేకరించి పొందుపరిచాడు.